परक्टर कौन से इसी में बात हो सकता है ये पोजीशन है ना चलो क्या कर लेना हम बदल कर तो पड़ेगा तो तुम्हें चलना है तो समझ में नहीं है फाइन नहीं है तो फाइन नहीं है तो देवता से जुड़ते हैं బెడ్షీట్లు కూడా సరిగ్గా ఒకసారి ఉండట్లేదని చెప్పి రోగులు బాధపడుతున్నారు ఖచ్చితంగా అండి ఈ ఇష్యూస్ ఏమైతే వచ్చినాయో ఖచ్చితంగా వీళ్ళు మేక్ ఏ నోట్ ఆఫ్ ఇట్ ఇప్పటివరకు మేము మేము ఫిజికల్గా ఇక్కడ సూపరింటెండెంట్ గారు కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కావచ్చు స్థానిక ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఈజ్ ఆల్సో వెరీ కీన్ అబౌట్ ఇట్ ఎందుకంటే రెగ్యులర్గా ఈ చుట్టుపక్కనే ఉంటారు కాబట్టి తరచూ వారు విజిట్ చేస్తూ ఉన్నారు ఎనీథింగ్ ఇన్ సచ్ ఏదైనా స్పెసిఫిక్గా ఉంటే డెఫినెట్గా వీల్ టేక్ యూర్ ఫీడ్బ్యాక్ అండ్ వీల్ వర్క్ ఆన్ ఇట్ అండి ఇప్పటివరకు అయితే మేము కూడా చూసాము అండ్ వీఆర్ మేకింగ్ షూర్ దట్ డస్ట్బిన్స్ అన్నీ కూడా మేము కూడా ఎక్కడికక్కడ ఉన్నాయి ఇంకా కూడా వాటిని క్లోజ్డ్ డస్ట్బిన్స్ వాడితే ఇంకా బాగుంటుందని కూడా ఇప్పుడే చాలా ఇవ్వడం జరిగింది అండ్ ఫర్ తొందరలో వాళ్ళు కూడా అది సెట్ చేసుకుంటారు అది తొందరలో తొందరలో ఏర్పాటు చేస్తున్నాము ఎంఆర్ఐ మిషన్ సిటీ స్కాన్ మెషిన్ ఏదైతే ఉందో మా నోటీస్ లో ఉంది దానికోసం తొందరలో ఆ మిషన్స్ కూడా పంపించారు ఇబ్బంది లేకుండా చేస్తాము గ్యాజ్వాల్ వచ్చి ఎమర్జెన్సీ పేషెంట్ సిటీ స్కాన్ అక్కడ చేస్తారు దానికి ఇప్పుడు ఎమర్జెన్సీ పేషెంట్ చేయాలంటే సూపరింటెండెంట్ గారు ఉంటే కానీ సీడ్ అన్నది అది కొంచెం రోగులకు సపరేషన్సీ అదే ఒకసారి అందుబాటులో ఉండకపోతే

अच्छा। एक्सिस। तो कॉम्पलेसमेंट। कॉम्पलेसमेंट। मस्ताक डेफिनेटली। वहाँ का स्ट्रक सेम लाइव होगा मम्मा मेडिसिन से। हनी कोता है क्या ना? नहीं।

ಠ���ನವಾ ಴ಹಸೊಯ ಸೇಸನು ಅದಂಗೆ ಮರದಿಂದಿದー plusieurs pledge beneಾಗು. ಇಮನ ಮಸಲರು ನೇ ಴ಿರೆ ಅಗದಿ ಅಲೆಡಿಬದಂ. ನುಾಭು ನನುನುಲ ಅಅಗಾಗಾಕ್ 17舉 applause ಅವೆ ವುಷಲೇ ನುವ ಕೆಣ ಹಮದಿದಂದ ನೇದನ್ಗೆ 발라� సస్పెండ్ మీకు ఇబ్బంది ఉండదు మంచి డాక్టర్ నువ్వు వేస్తాము ఈ గ్రామస్తులందరికీ ఎటువంటి ఇబ్బంది ఉండదు ఏదైతే బారీలు ఉన్నాయో సడన్ సడన్ గా ఇబ్బందులు వచ్చి ప్రైమరీ కేర్ కి ఏదైతే వస్తున్నారో ఇంకా కూడా దీన్ని శ్రెద్ధన్ చేస్తాము ఇంకా దీని మెయింటెనెన్స్ కూడా ఖచ్చితాము ఇక్కడ గవర్నమెంట్ లో మీకు ప్రైవేట్ హాస్పిటల్ కన్నా బాగా చూస్తారు ఇక్కడ చూస్తే మందులు కానీ ఇవన్నీ కానీ ఎంత అంత ఖర్చు చేసి ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా రాయడం కనుకుండా మనకు చాలా బాగా ఖర్చు చేస్తున్నారు దానికోసం మేము అందరి అధికారులు అందరూ కూడా పనిచేస్తా ఉన్నారు ఈ నాకు అధికారులు కూడా వచ్చాడు వాళ్ళు కూడా సమస్య తెచ్చుకున్నారు కాబట్టి మీకు ఏ ఇబ్బంది లేకుండా మంచి వైద్యాన్ని ఉచితంగా మీకు అందించడం ముఖ్యమంత్రి గారి లక్ష్యం ముఖ్యమంత్రి గారి లక్ష్యం కోసమే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పనిచేయాలి మేము పనిచేస్తున్నాము కాబట్టి ఈ ఇబ్బందులు ఎప్పుడు తలెత్తకుండా ఇంకా ముందు ముందు ఏదైనా వచ్చినా